Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే కేంద్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క ప్రభుత్వం వారు అదిరిపోయి శుభవార్త చెప్పారు. రైతుల ఖాతాల్లో నిధులు జమ ఏ తేదీన ఖరారు చేశారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. రైతుల ఖాతాల్లో మరోసారి నిధులు జమ కానున్నాయి. కేంద్రం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం పంతొమ్మిదో విడత నిధులను విడుదలకు ముహూర్తం ఖరారయ్యింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీన దేశవ్యాప్తంగా రైతుల ఖాతాల్లో నిధులు జమకు నిర్ణయం తీసుకున్నారు. ఇదే సమయంలో పథకం లబ్ధిదారులకు కొత్త మార్గదర్శకాలు ఖరారు చేశారు. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని స్పష్టం చేశారు. చేయని వారి విషయంలో నిధులు జమ కావని అధికారులు తేల్చి చెబుతున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన మళ్లీ విడత నిధుల జమ ముహూర్తం ఖరారు చేశారు. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో ఈ యొక్క పథకం కింద నిధులు జమ అయ్యాయి. మొత్తం మూడు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్ల నిధులను రైతులకు అందించారు. దేశవ్యాప్తంగా పదమూడు కోట్ల మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇక పంతొమ్మిదో విడత నిధులను ఈ నెల ఇరవై నాలుగున విడుదల చేయాలని కేంద్రం నిర్ణయించింది. ఈసారి పథకం లబ్ధిదారులు ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేస్తేనే నిధులు జమ అవుతాయని స్పష్టం చేస్తున్నారు. అలాగే భూ ధృవీకరణ ప్రక్రియను పూర్తి చేయని రైతులు కూడా ఈ విడతలో సాయం అందే అవకాశం లేదని క్లారిటీ అయితే ఇచ్చారు. లబ్ధిదారులకు తమ ఖాతాల్లో డీబీటీ విధానం ఆన్ చేసుకోవాలని, ఈ స్కీమ్ కింద ప్రతి ఏడాది అర్హత ఉన్న ప్రతి రైతు కేంద్రం నుంచి ఆరు వేల రూపాయల ఆర్థిక సాయం అందుతుందని, ఏడాదిలో మూడు విడతలుగా ఈ సాయం అందిస్తున్నారని, ప్రతి విడతలోనూ రెండు వేల రూపాయల చొప్పున అందేలా అమలు చేస్తున్నారని, ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతుల ఖాతాల్లో నిధులు జమ అవుతున్నాయి. ఇక ఈకేవైసీ కోసం PM Kisan dot government dot ఇన్లో అధికారిక వెబ్సైట్ ద్వారా పూర్తి చేయాల్సి ఉంటుంది. హోమ్ పేజ్లో ఈకేవైసీ ఆప్షన్లో భాగంగా తొలుత పన్నెండు అంకెల ఆధార్ నంబర్ నమోదు చేసి మొబైల్కు వచ్చే ఓటీపీ ద్వారా ప్రాసెస్ చేయాలని సూచించారు. పూర్తి చేసిన వారికి ఈ నెల ఇరవై నాలుగున బ్యాంకు ఖాతాల్లో నిధులు జమ కానున్నాయి. సో మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న పథకం pm kisan సమ్మాన్ నిధి పథకం. సో ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇప్పుడు పంతొమ్మిదో విడత డబ్బులు కూడా విడుదల చేసేందుకు తేదీ ఖరారు చేశారు.
అయితే ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉంటారో వారందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేస్తారు. దాదాపుగా పదమూడు కోట్ల మంది రైతుల ఖాతాల్లో ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు జమ కానున్నాయి. ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటే కనుక తప్పకుండా ఈకేవైసీ చేసుకున్నట్లయితే మీ ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తారు మన యొక్క ప్రభుత్వం వారు. సో మనకు దాదాపుగా ఇప్పటి వరకు పద్దెనిమిది విడతలు విడుదల చేశారు కదా. సో మూడు పాయింట్ నాలుగు నాలుగు ఆరు లక్షల కోట్ల రూపాయలు అయితే జమ చేసినట్లు సమాచారం. సో ఇప్పటి వరకు మనకు ఇంకా ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరూ కూడా త్వరపడి ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే మీ ఖాతాల్లో ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మన యొక్క కేంద్ర ప్రభుత్వం వారు డబ్బులైతే రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల రూపాయలు వారి ఖాతాలో డీబీటీ పద్ధతిలో నేరుగా జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.